Welcome to APTODAY NEWS. Parvathipuram Manyam జిల్లా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆసక్తికర ఘటన. కొమరాడ మండలం గారవలస గ్రామానికి చెందిన గొడాలి వెంకటరాయుడు అనే రైతు సైకిల్ను ధ్వంసం చేసిన ఏనుగుల గుంపు. ధ్వంసమైన సైకిల్ను భుజంపై మోసుకొచ్చి తనకు న్యాయం చేయాలని కలెక్టర్కు విన్నపం. కిలోమీటర్ల మేర ధ్వంసమైన సైకిల్ను తన భుజాన మోసుకొచ్చిన రైతు వెంకటరాయుడుకు మద్దతుగా సిపిఎం, సిపిఐ నాయకులు.
గారవలస గ్రామంలో మా ఊరు దాటాక ఓ రోడ్ టర్నింగ్లో ఏనుగుల గుంపు 4:30 అప్పుడు బయలుదేరేటప్పుడు ఏనుగుల గుంపు రోడ్డు మీద ఉండి మొత్తం అన్నీ నా మీద వచ్చి కుమ్మేసి దాడులు చేసే 7 ఏనుగులు దాడులు చేసేవి. నేను సైకిల్ కూరగాయలు మా టైర్లు అవన్నీ ఒగ్గేసి పారిపోయాను. పారిపోయిన తర్వాత మొత్తం సైకిల్ కుమ్మేసేయి, కుమ్మేసి మొత్తం రస రస చేసేయి, మొత్తం ఆ కూరగాయలు మొత్తం తినేసేయి. లేకపోతే నాకు ప్రాణానికి నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మరి వెనక ముందు ఎవరు లేరు. తెల్లారి పొద్దుపోతే కూరగాయలు తీసుకెళ్ళకపోతే నాకు దినం తీరదు. నాకు ఇదే బతుకు, నాకు ఉన్నది అరకరా భూమి, దీని మీద లేకపోతే నేను చచ్చిపోయాను. అంత ఏనుగుల గుంపు, 7 ఏనుగుల గుంపు ఇది జరిగింది సార్. మా ఇది 4:30 అప్పుడు సార్.